చాలా సంతోషం. దానికి లక్ష్మణ్ రెడ్డి గారు నన్ను రమ్మన్నారు. 2-3 డేస్ బ్యాక్ ఇక్కడికి రావటం జరిగింది. ఈరోజు బొమ్మిడాల కృష్ణమూర్తి గారు చెప్పిన తర్వాత నాకు చాలా సంతోషం వేసింది. PVG రాజు గారి చరిత్ర వింటమే కానీ ఈరోజు ప్రత్యక్షం చూస్తున్నాను. అశోక్ గజపతి రాజు గారు గురించి కూడా నేను చూశాను. చాలా ఇది నేను గుంటూరులోనే చదివానండి, జేకేసీ కాలేజీలో, మెడికల్ కాలేజీలో 81 to 87 చదివి పీజీ సీట్లు లేక అమెరికా వెళ్ళాల్సి వచ్చింది. అమెరికా వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి చేయాలి, ఇక్కడ ఫ్రీగా చదువుకున్నాము, అందుకని గుంటూరు మెడికల్ కాలేజీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక super speciality and trauma centre start చేశాను. 2 డేస్ బ్యాక్ దాని మీద ఇంకొక 2 ఫ్లోర్స్ వేస్తే మొత్తం స్పెషాలిటీస్ అన్నీ వస్తాయి మన గుంటూరుకి. మా జిమ్ఖానా తరపున 100 కోట్లతో మాతా శిశు హాస్పిటల్ కూడా 25లో ఇనాగ్రేషన్ చేయబోతున్నాము. ఈరోజు చూసిన తర్వాత మన PVG రాజు గారు చేసిన దాంట్లో మేము చేసేది వెరీ మినిస్క్యూల్ అని అనిపిస్తుంది. ఎంత చేసినా కానీ మన మాతృభూమికి తక్కువే. అందరూ ఎన్ఆర్ఐలు కూడా అందరూ గివ్ బ్యాక్ చేయాలి మన కంట్రీకి. అన్నీ గవర్నమెంట్ చేయాలంటే కష్టం. సో లోకల్ బిజినెసెస్ కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొని డొనేషన్స్ ఇస్తే మన గుంటూరు జిల్లాని బాగా అభివృద్ధి చేయొచ్చు. గుంటూరు జిల్లా కాదు, అన్నీ మన state need lot of donations from all the businesses. ఈ అవకాశం ఇచ్చిన లక్ష్మణ్ రెడ్డి గారికి, కృష్ణమూర్తి గారికి అండ్ వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం అండి. Thank you very much.